హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం అనేది చాలా కీలకమైన విషయము. ముందు పార్టీలో కమిటీలు వేసేటప్పుడు ఎవరైతే కమిటీలకు అవసరమో ఆ ఒక్క గ్రామం నుంచి ఒక ఇరవై మందిని ముప్పై మందిని మాత్రమే క్రియాశీలక సభ్యులుగా చేర్పించుకునేవాళ్ళు. మిగతా వాళ్ళందరికీ సాధారణ సభ్యత్వం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి క్రియాశీలక సభ్యత్వం ఇస్తూ భారతదేశంలో ఎవరికీ లేనంత సభ్యత్వం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఒక్కొక్క పార్లమెంటు నుంచి దాదాపుగా నాలుగు లక్షల మందిని సభ్యులుగా చేర్చుకోవాలనేది పార్టీ నిర్ణయం. రెండు లక్షలు ఇప్పటికి దాటిన కొన్ని నియోజకవర్గాల్లో మన రాజంపేట కూడా ఒకటి. దాంట్లో మన రాజంపేట అసెంబ్లీ నుంచి మనం యాభై ఏడు వేలు నిన్నటితో పూర్తి చేసుకున్నాం. రెండు లక్షలు పార్లమెంటు షేర్ అయితే యాభై ఏడు వేలు ఒక్క రాజంపేట అసెంబ్లీదే ఉంది. అంత బాగా చేస్తా ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లక్ష సభ్యత్వాలు అనుకొని మనం మొదలు పెట్టినాం. ఆ రోజు మనం చివరి స్థానంలో ఉన్నాం. చివరి స్థానంలో ఉన్నప్పుడు లక్ష సభ్యత్వాలు అనుకున్నప్పుడు ఇది నిజంగా చేయగలమా లేదా అనేది ఒక అనుమానము, ఆలోచన వచ్చినప్పుడు లేదు మనం చేయగలమని అందరం కలిసికట్టుగా అనుకొని ఈరోజు రాష్ట్రంలో మూడో స్థానానికి చేరుకున్నాం యాభై ఏడు వేలతో. ఇంకా మనం నలభై మూడు వేలు చేసుకుంటే మనం అనుకున్న సభ్యత్వం రీచ్ అవుతాం. ఒక్క నెల కాలంలో, ఒక్క నెల కంటే తక్కువ ఇరవై ఐదు రోజుల్లో మనం యాభై మూడు వేలు చేసినాం, యాభై ఏడు వేలు చేసినాం. ఇంకా మనకు రెండు నెలలు టైం ఉంది. ఖచ్చితంగా మిగిలిన నలభై మూడు వేలు చేసుకొని రాష్ట్రంలో లక్ష సభ్యత్వాల లో రాజంపేట చేరాలని, లక్ష రూపాయలు కట్టి లక్ష రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోవడం కంటే లక్ష మందిని చేర్చి ఒక నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తే తెలుగుదేశం పార్టీకి అంతకంటే మించి మనం చేయగలిగే మేలు ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ బాగా బలపడుతుంది. నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీ టికెట్ నాకు ఇచ్చినందుకు గాను పార్టీకి నేను ఇది చేయాలా అనుకున్నాను. లక్ష మందిని చేర్పించి పార్టీని ఎప్పటికీ ఇక్కడ బలంగానే పార్టీ నా మీద ఏదైతే నమ్మకం పెట్టిందో ఆ నమ్మకానికి రెండింతలు మేలు నేను పార్టీకి చేయాలనుకున్నాను. అందులో భాగంగానే మనం లక్ష సభ్యత్వాలు లక్ష మందిని చేర్పిస్తాము అనే ఆలోచనతో నేను చేసిన ఆలోచనకు సహకరిస్తూ ఉండే మీ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే నెల నెల నెలన్నర కాలం లోపల మనం ఆ టార్గెట్ కంప్లీట్ చేసి తెలుగుదేశం పార్టీని పూర్తిగా బలోపేతం చేస్తే ఇటువంటి పేద ప్రజలకు న్యాయం జరిగేది తెలుగుదేశం పార్టీ బలోపేతం అయితేనే. తెలుగుదేశం పార్టీ బలోపేతం కాకపోతే పోయిన ఐదేండ్లు మీరు పొరపాటున ఓటేసి కొద్దిమంది ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలుసు. ఎవరంటే వాళ్ళు అధికారం లేకొస్తే పేదలను పట్టించుకునే వాళ్ళు ఉండరు. పట్టించుకోకుండా ఉండడమే కాకుండా వాళ్ళ ఆస్తులు కూడా లాక్కుంటారు. వాళ్ళకి అన్యాయం జరిగితే ఈ రోజు కూడా కొన్ని కొన్ని ఆఫీసులు ఇంకా సెటరేట్ కాలే. అన్యాయం జరిగితే వాళ్ళు పోయి చెప్పుకునేదానికి కార్యాలయాల్లో కొన్ని కొన్ని చోట్ల ఇంకా మనం స్ట్రీమ్ లైన్ చేసుకోవాల్సింది చాలా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరికంటే వాళ్ళకి అధికారం ఇవ్వకుండా ఒక మంచి రాజకీయ పార్టీలో అందరూ సభ్యత్వం తీసుకొని ఆ రాజకీయ పార్టీని అధికారంలో పెడితే ప్రజలకు జరిగే మేలు ఏమిటి, తెలియకుండా పొరపాట్లు చేస్తే జరిగే కీడు ఏంది అనేది పోయిన ఐదేళ్లు చూసినాం. కాబట్టి ఆ పొరపాటు ఇంకా జరగనీయకూడదు. అందరూ మీ అందరినీ తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా చేరమని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.